హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో కానిస్టేబుల్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ప్రిలిమ్స్, ఈవెంట్స్, తర్వాత మెయిన్స్ మూడు తరహా పరీక్షలలో వాళ్ళని ఎంపిక చేస్తున్నారు. సో 2 ఏళ్ల క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అప్పటి వైసీపీ సర్కారు నోటిఫికేషన్ ఇచ్చింది. 6100 కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. దీనికి అప్లై చేసి ఎగ్జామ్ రాసి పాస్ అయిన వాళ్ళు, క్వాలిఫై అయిన వాళ్ళే దాదాపు 90,000 మందికి పైగా, 95,000 మంది ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈవెంట్స్కి ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఈవెంట్స్ తర్వాత మెయిన్ ఎగ్జామ్ రాయాలి, తర్వాత ఉద్యోగాలకు సంబంధించిన క్లారిటీ వస్తుంది. సో ఈ నెల 30 నుంచి ఈవెంట్స్ జరగబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి హోంగార్డులకు కూడా ఈ ఉద్యోగాల్లో 6100 ఉద్యోగాల్లో హోంగార్డులకు సివిల్ పోస్టుల్లో 15%, ఏపీఎస్పీ పోస్టుల్లో 25% రిజర్వేషన్ కల్పిస్తూ అప్పటి వైసీపీ సర్కారు నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఇచ్చిన 6100 పోస్టుల్లో ఈ 15% సివిల్ పోస్టుల్లోనూ 25% ఏపీఎస్పీ పోస్టుల్లోనూ కేవలం హోంగార్డులకు మాత్రమే ఉంటాయి అనేది నోటిఫికేషన్కి సంబంధించిన సారాంశం. అంతేకాదు, హోంగార్డులకు ఒక ప్రివిలేజ్ కూడా అప్పుడు ప్రభుత్వం ఆ నోటిఫికేషన్లో ఇచ్చింది ఏంటంటే, హోంగార్డులుగా ఉన్న వాళ్ళు కనుక ఈ పోస్టులకు అప్లై చేస్తే వాళ్ళకు 30% మార్కులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై అయినట్టుగా భావించాల్సిన అవసరం ఉంటుంది. 30% మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ప్రిలిమ్స్ దాటి వాళ్ళకి ఈవెంట్స్కి, మెయిన్స్కి వెళ్ళడానికి సంబంధించిన, ఈవెంట్స్కి వెళ్ళడానికి సంబంధించిన అవకాశం కల్పిస్తూ అప్పటి నోటిఫికేషన్ ఉంది. అయితే ఇటీవల మెయిన్స్కి సంబంధించిన ఫలితాలను ప్రకటించిన సందర్భంలో 30% మార్కులు రాని హోంగార్డులను కూడా ఈవెంట్స్కి సెలెక్ట్ చేశారు అనేది కానిస్టేబుల్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు చెప్తున్న మాట. 30% పైగా మార్కులు వచ్చిన వాళ్ళు, 30% మార్కు దాటిన వాళ్ళు కేవలం 300 నుంచి 400 మంది మాత్రమే ఉన్నారు. సో 1100కు పైగా ఉద్యోగాలు, 6100 ఉద్యోగాల్లో 1100కు పైగా ఉద్యోగాలు వాళ్ళకి వెళ్తాయి. కానీ క్వాలిఫై అయిన వాళ్ళు 300 నుంచి 400 మంది మాత్రమే ఉన్నారు. కానీ రిక్రూట్మెంట్ బోర్డు దానికి విరుద్ధంగా దాదాపు 3000 మందికి పైగా హోంగార్డులను ఈవెంట్స్కి సెలెక్ట్ చేసింది. వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు అని చెప్తోంది. ఇది గతంలో హైకోర్టు చెప్పిన దానికి సుప్రీంకోర్టు చెప్పిన దానికి భిన్నంగా ఉంది. హైకోర్టు కూడా చెప్పింది, హైకోర్టు చెప్పిన దాని ప్రకారం మెరిట్ లిస్ట్ ప్రకారమే తదుపరి పరీక్షకు వాళ్ళని అనుమతించండి. మెరిట్ లిస్ట్ అంటే 30% మార్కులు తెచ్చుకుని ఉండాలి. 30% మార్కులు తెచ్చుకున్న వాళ్ళని మాత్రమే ఈవెంట్స్కి అనుమతించండి అని హైకోర్టు చెప్పినప్పటికీ, హైకోర్టు చెప్పిన దానికి భిన్నంగా ప్రస్తుత రిక్రూట్మెంట్ బోర్డు 3000 మందికి పైగా హోంగార్డులను ఈ మెయిన్ ఈవెంట్స్కి అనుమతించింది. ఇది లక్షలాది మంది నిరుద్యోగులను మోసం చేయటం అవుతుంది. 1,00,000 మంది దాదాపు ఈ ఉద్యోగం కోసం 4 ఏళ్ళుగా 5 ఏళ్ళుగా ప్రిపేర్ అవుతూ వస్తున్నాం. సో ఈ హోంగార్డులను కూడా మెరిట్ ప్రకారమే ఎంపిక చేస్తే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వడంపైనే మాకు అభ్యంతరాలు ఉన్నాయి. 15%, 25% వాళ్ళకి రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారు అంటూ గత ప్రభుత్వ తీరును తప్పుపడుతూ మేము మాట్లాడాం. సరే, హోంగార్డులు కూడా డ్యూటీలో ఉన్నారు కదా, వాళ్ళు కూడా డ్యూటీ చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని ప్రభుత్వం భావించింది కాబట్టి వాళ్లకు మాతో పోలిస్తే మెరిట్ 30% వచ్చినా పర్వాలేదని ప్రభుత్వం చెప్పినప్పటికీ మేము అంగీకరించాం. కానీ ఇప్పుడు 30% కూడా రాని వాళ్ళని కూడా మాతో పాటు మళ్ళీ ఈవెంట్స్కి అనుమతించడం అంటే ఇది మాకు నష్టం జరుగుతుంది.
ఇది మాకు అన్యాయం చేసినట్లు అవుతుంది, కాబట్టి వాళ్ళని అలా అలో చేయకండి అనేది నిరుద్యోగులు చెప్తున్నమాట. నిజానికి ఇది ఒకరికి న్యాయం ఇంకొకరికి అన్యాయం కాదు. హోంగార్డులు కూడా కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం అప్లై చేసుకుంటారు, వాళ్ళు కూడా ఎలిజిబుల్గా ఉంటారు, వాళ్ళు కూడా ఆల్రెడీ సర్వీస్లో ఉన్నారు, డెఫినెట్గా వాళ్ళకు కూడా న్యాయం జరగాల్సిందే. కానీ వాళ్ళ కనీసం ఒక హోంగార్డ్ అనే ఉద్యోగమైనా ఉంది. మేము అది కూడా లేకుండా 4 ఏళ్ళుగా 5 ఏళ్ళుగా హాస్టల్స్లో ఉంటూ దీనికోసం ప్రిపేర్ అవుతూ వస్తున్నాం, ఈవెంట్స్కి సంబంధించి ప్రిపేర్ అవుతూ వస్తున్నాం, ఎగ్జామ్కి సంబంధించి ప్రిపేర్ అవుతూ వస్తున్నాం. సో మెరిట్ ప్రకారం హోంగార్డులను 30% పైన వచ్చిన వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేస్తే ఆ మిగిలిపోయిన పోస్టులు కూడా కేవలం 6,000 పోస్టులకు, 6,100 పోస్టులకి క్వాలిఫై అయిన వాళ్ళే 95,000 మంది ఉన్నారంటే ఏ స్థాయిలో ఈ ఉద్యోగాలకు సంబంధించిన ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఎంత స్థాయిలో వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారో అనేది అర్థం చేసుకోవచ్చు. సో వాళ్ళు ఈ హోంగార్డులకు సంబంధించి పోస్టులు ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేకపోయినప్పటికీ వాళ్ళకి ఇచ్చిన పర్సంటేజు హైకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం రిక్రూట్మెంట్ జరగాలి తప్ప హైకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకంగా, నోటిఫికేషన్లో ఇచ్చిన రిమార్క్స్కి వ్యతిరేకంగా ఈ బోర్డు వ్యవహరిస్తోంది. ఇలా వ్యవహరించడం వల్ల అనేక మంది నిరుద్యోగులు ఇబ్బందులు పడతారు. కాబట్టి దీనిపైన ప్రభుత్వం, బోర్డు పునరాలోచన చేయాలి అనేది కానిస్టేబుల్ అభ్యర్థులు చెప్తున్నమాట. సో ఇలా పునరాలోచన చేయకపోతే అనేక మంది నష్టపోతాం. 4 ఏళ్ళుగా 5 ఏళ్ళుగా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నాం, వయసు దాటిపోతుంది, ఏజ్ రిలాక్సేషన్ మళ్ళీ దొరకదు, మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ సమయానికి మా ఏజ్ అనుమతించే పరిస్థితి ఉండదు, మేము ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి అప్పుడు మళ్ళీ ఇంకా నోటిఫికేషన్లో ఇంకేం క్లాసులు తెస్తారో, ఇంకెవరెవరికి రిజర్వేషన్లు కల్పిస్తూ నిర్ణయం తీసుకుంటారో తెలియదు. కాబట్టి ఇప్పుడున్న నోటిఫికేషన్కి అదనంగా మరో 2,000 పోస్టులు కలపండి. ఇప్పుడు ఆల్రెడీ మీరు 3,000 మందికి పైగా హోంగార్డులను తీసుకొచ్చి ఇక్కడ ఈవెంట్స్ వరకు అనుమతిస్తున్నారు. కాబట్టి మీరు పోస్టులను పెంచండి. పోస్టులను పెంచడం ద్వారా ఇంతమంది సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్న నిరుద్యోగులకు న్యాయం చేసినట్లు అవుతుంది. ఒకటి పోస్టులు పెంచండి, లేదా హోంగార్డులకు నోటిఫికేషన్లో ఉన్న ప్రకారం 30% కంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఈవెంట్స్కి అనుమతించకుండా ఆపండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయకుండా బోర్డు ఇలాగే ముందుకు పోతే ఇది కోర్టు ధిక్కరణ అవుతుంది, అనేక మంది నిరుద్యోగులకు అన్యాయం చేసినట్లు అవుతుంది అంటూ నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోర్టులు చెప్పిన దానికి భిన్నంగా ఎందుకు బోర్డు వెళ్తుంది అనేది ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నిరుద్యోగులు కోరుతున్న ఈ కోరిక, వాళ్ళ ఆవేదన ఖచ్చితంగా న్యాయమైన ఆవేదనగానే కనపడుతుంది. హోంగార్డులకు న్యాయం జరగాలని కోరుకుంటూనే మాకు అన్యాయం జరుగుతుంది. హోంగార్డులు కనీసం ఏదో ఒక ఉపాధి అయినా ప్రస్తుతం వాళ్ళకు ఉంది. మేము అటువంటి ఉపాధి కూడా లేకుండా 5 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాం ఈ నోటిఫికేషన్ కోసం. నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యాం, రాసాం, మళ్ళీ ఈవెంట్స్ ప్రిపేర్ అవుతున్నాం. సో ఇప్పుడు మాకు వస్తాయనుకున్న ఉద్యోగాలు కూడా వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోతే ఎలా? మహిళా రిజర్వేషన్కి సంబంధించిన ఉద్యోగాలు మహిళలు అక్కడ లేని సందర్భంలో ఆ ఉద్యోగాలు ఎలాగైతే మిగతా వాళ్ళకి వస్తాయో, హోంగార్డులు కేటాయించిన 15% 25% ఉద్యోగాల్లో కూడా వాళ్ళు అందుబాటులో లేకపోతే, వాళ్ళు ఎలిజిబిలిటీ కాకపోతే ఆ ఉద్యోగాలన్నీ కూడా మిగతా అభ్యర్థులకు వస్తాయి. సో వాళ్ళు ఎలిజిబిలిటీ కాకపోయినప్పటికీ మీరు వాళ్ళని అలౌ చేస్తున్న క్రమంలో ఆ ఉద్యోగాలు వాళ్ళకే పోతే మాకు నష్టం జరుగుతుంది అప్పుడు. కాబట్టి వీటి సంఖ్యని పెంచండి అని డిమాండ్ చేస్తున్నారు. బహుశా ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ప్రభుత్వం ఈ హైకోర్టు చెప్పిన దానికి భిన్నంగా బోర్డు వ్యవహరిస్తున్న సందర్భంలో ఇప్పటికిప్పుడు హోంగార్డులను కూడా ఆపేయండి అని చెప్పడం కూడా మానవీయం కాదేమో. కానీ ప్రభుత్వం పోస్టులను పెంచడం ద్వారా, లేకపోతే హోంగార్డులకు ఆల్టర్నేటివ్స్ ఏమైనా చూపించడం ద్వారా కాస్త ఈ నిరుద్యోగులకు సంబంధించిన ఆవేదనని అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఆవేదనకు పరిష్కారం చూపే ప్రయత్నం కూడా ప్రభుత్వం వైపు నుంచి జరగాల్సిన అవసరం ఉంది. నిన్న నుంచి అనేక మంది ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలకు అప్లై చేసిన వాళ్ళు, ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు, ఈవెంట్స్కి రెడీ అవుతున్న వాళ్ళు అనేక మంది కాల్స్ చేస్తున్నారు. ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అంటూ చాలామంది నాకు కాల్స్ చేస్తున్న నేపథ్యంలో దీనిపై నేను వీడియో చేస్తున్నాను. 30 నుంచి ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించిన మెంటల్ కండిషన్ కూడా, మెంటల్ స్టేటస్ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి సంబంధించి ఆందోళనలో ఉంటే ఈవెంట్స్ కూడా ప్రాపర్గా అటెండ్ చేసే పరిస్థితి ఉండదు. ఈవెంట్స్లో కూడా క్వాలిఫై కాకపోతే వాళ్ళు మళ్ళీ వాళ్ళకు ఉద్యోగాలు కూడా దొరికే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన సమస్యని మానవతా దృక్పథంతో పరిష్కారం దిశగా, అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం దిశగా ఆలోచన చేస్తే బాగుంటుంది. కొన్ని ఉద్యోగాల పోస్టులు ఆల్రెడీ రిక్రూట్మెంట్ ఉంది కాబట్టి దీనికి సంబంధించిన పోస్టులను కొన్ని పెంచితే మాకు న్యాయం చేసినట్లు అవుతుంది. హోంగార్డులు కూడా అన్యాయం జరిగినట్లుగా భావించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని వాళ్ళు కోరుతున్నారు. దాదాపు 95,000 మంది 6,000 ఉద్యోగాల కోసం 5 ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ప్రభుత్వం న్యాయం చేయాలని కోరుకుందాం. Thank you.